హిట్ అలాగే లేదు, మీడియం.
హీరోని ఎప్పటిదే పాతదే అని అదేం బాగుంటది.
మీరు చూడాలని ఒకసారి, బాగుంది మూవీ, సూపర్.
ఫస్ట్ హాఫ్ అయితే యావరేజ్, అంత ఏం మంచిగా అనిపించలేదు.
డేట్ మార్ 2 నిమిషాల
ఇల్లాజికల్ గా ఉంటుంది.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
లాస్ట్ ఉండే కదా డేవిడ్ వార్నర్. బాగా. హైలైట్స్ ఏమంటే దొంగ చేస్తాడు రాబిన్హుడ్ పేరు మీద. లాస్ట్కి ఏమన్నా నా కామెడీ మంచిగా ఉంది, బాగుంది. హిట్ అలాగే లేదు, మీడియం. లాస్ట్ ఒక 2 మినిట్స్ ఉంది. సీక్వెల్ ఏం లేదన్న.
సినిమా అయితే బాగుంది, మంచిగా ఇష్టం. కానీ గంజాయి గురించి తీసింది మంచిగా, అది తీసేయాలని బాగుంది సినిమా అయితే. కామెడీ ఏం లేదు కానీ మంచిగా బాగుంది అయితే. హీరోని ఎప్పటిదే పాతదే అని అదేం బాగుంటది, చూసిన ప్లేసే కదా. కానీ సినిమా అయితే బాగుంది స్టోరీ.
మీరు చూడాలని ఒకసారి, బాగుంది మూవీ, సూపర్.
పక్క రావాలన్నా, ఆల్ the best.
Cinema అయితే
సినిమా ఫస్ట్ హాఫ్ అయితే యావరేజ్, కామెడీస్ ఉంటాయి. ఈ అది నా సర్ప్రైజ్ అని ఉంటాయి, అది సర్ప్రైజ్ అని అది కట్ చేసి సీను అది కొంచెం మామూలుగా అనిపించింది. సీన్ కామెడీ వెన్నెల కిషోర్ కామెడీ అయితే బాగుంది. నిత్య అది చెప్పలేమండి. లాస్ట్ కొద్దిసేపే ఒక 2-3 మినిట్స్ ఉంటాడు, అది అంత ఏం మంచిగా అనిపించలేదు.
ఫ్యామిలీ చూడొచ్చు. ఇక మేము ఫ్యామిలీతోనే వచ్చినాం సార్. హిట్ అవుతుంది.
గుట్ట మెట్లు ఎక్కన్నా మా గుండె అంటే మా నిద్ర.
చాలా బాగుంది సినిమా. మూవీ పరంగా out of the movie. David Mark part 2, David Mark 2 నిమిషాల. Sunrisers World Cup winner, T20 World Cup, IPL winner ఇచ్చి పడేసిండు బాయ్. Sreeleela very very hot.
David Warner entry highlight. Part two అవుతుంది, పార్ట్ టూ comedy extra comedy పక్కా బ్లాక్ బస్టర్.
సినిమా చాలా బాగుంది. ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ సూపర్ ఉంది, అన్ని బాగున్నాయి. స్టోరీ మాత్రం బీభత్సం bro. Out of the story, out of the world.
చాలా బాగుంది. బట్ కామెడీ అదిరిపోతుంది అసలు. మీరు ఎక్కడ అనుకోరు అక్కడ ఉంది అనుకోరు, బట్ అక్కడ ఉంటుంది. ఇల్లాజికల్ గా ఉంటుంది అనమాట మూవీ. చెప్పినట్టే ట్రైలర్ లో చాలా బాగుంది. బట్ చూడాలి అంటే ఇంకా మంచి థియేటర్ లో ఫ్రెండ్స్ తో వెళ్ళాలి, ఫ్యామిలీ కూడా చూడొచ్చు. వార్నర్ గారు లాస్ట్ చిన్న కెమెరా, బట్ చాలా బాగుంది ఆయనది కూడా. నెక్స్ట్ ఇంకా రాబిన్ హుడ్ బ్రదర్హుడ్ అని తీస్తున్నారు పార్ట్ 2. మెయిన్ ఆయన ఉంటాడు అనమాట నెక్స్ట్ దాంట్లో విలన్. ఇంకా విలన్ చనిపోవడం అలా ఏం లేదు. బట్ నెక్స్ట్ మూవీ ఇంకా చాలా బాగుంటుంది. యా,
చాలా సూపర్ హిట్ బ్రో, చాలా బాగుంది మూవీ అయితే. కామెడీ అయితే చాలా బాగుంది బ్రో. అసలు మొత్తం లాజిక్ లేకుండా ఉంది కామెడీ మాత్రం చాలా బాగుంది. ఆ సినిమా అయితే ఇక వేరే లెవెల్, సూపర్ ఉన్నాయి బ్రో మొత్తం అంతా యాక్టింగ్ అంతా సూపర్.
Hey all, నేను మీ సుమంత్ని. Please subscribe to indiaglitz Telugu.
Hi, this is Ravinder. Please subscribe indiaglitz Telugu.
Hi guys, నేను మీ Varshini. Please do subscribe to indiaglitz Telugu.
Hi, this is Nirupam. Please subscribe to indiaglitz Telugu.
Hi viewers, నేను మీ Shashank. Please subscribe to indiaglitz Telugu.
Hello guys, నేను మీ Annie. Please do subscribe to indiaglitz Telugu.